అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఒకరోజు ఆ ఏడుగురు కొడుకులు వేటకు వెళ్ళి ఏడు చేపల్ని తెచ్చారు. ఆ చేపలని ఎండలో పెట్టారు. కానీ అందులో ఒక చేప ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదు అని అన్నారు. నాకు గడ్డిమోపు అడ్డం వచ్చింది అని అంది. గడ్డిమోప గడ్డిమోప ఎందుకు అడ్డం వచ్చావు అని అంటే, ఆవు నన్ను మేయలేదు అని అంది. ఆవా ఆవా ఎందుకు మేయలేదు అని అంటే, పాలేరు నన్ను మేపలేదు అని అంది. పాలేరా పాలేరా ఎందుకు మేపలేదు అని అంటే, అవ్వ నాకు బువ్వ పెట్టలేదు అని అన్నాడు. అవ్వ అవ్వ బువ్వ ఎందుకు పెట్టలేదు అని అంటే, పిల్లవాడు ఏడ్చాడు అని అంది. పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడ్చావు అని అంటే, చీమ నన్ను కుట్టింది అని అన్నాడు. చీమ చీమ ఎందుకు కుట్టావు అంటే, నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అని అంది. అందుకే అంటారు, చీమ చిన్నదైనా పెద్ద పనే చేస్తుంది. మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా ఈ కథను విని ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.